నరేంద్ర మెహతా అనేటువంటి ఆయన గొప్ప శ్లో గీతం రచించారు కదా వైష్ణవ జనతో. ఆ భజన ఎలాంటిదో శంకరులు గోవింద కీర్తన కూడా అలాంటిదే. అందులో చెప్తున్నారు ఆయన, త్వయి మయి చాన్యత్రైకో విష్ణు వ్యర్థం కుప్యశమయ్య సహిష్ణు. నీలో నాలో ఒకే విష్ణు ఉన్నాడు, ఎందుకు నా మీద అనవసరంగా కోపగించుకుంటావు అన్నాడు. అంటే అర్థం ఏంటంటే నీలో నాలో ఒకే విష్ణువు ఉన్నాడు అన్నాక వైషమ్యాలు పోతాయా లేదా? అంటే వైషమ్యాలు పోవాలి అంటే ఒకటే మార్గం, నీలో నాలో అంతటా విష్ణువే ఉన్నాడు. ఆ విష్ణువు అని తెలిసాక ఇంక నువ్వు నేను అనే భావం పోవాలి. నీలో నాలో అన్నప్పుడు నువ్వు నేను అనే భావం ఉంది. ఎంతవరకు? నువ్వు నేను చూస్తున్నంతసేపు నీకు నాకు మధ్య ద్వేషం. నీలో నాలో విష్ణువు ఒకడే అని తెలిసినప్పుడు విష్ణువు దగ్గరకు వచ్చేటప్పుడు నీ నా పోయింది, విష్ణువుతో ఐక్యం ఏర్పడింది. అది తెలిసినప్పుడు విష్ణువు ఎందే నిష్ట కలిగినప్పుడు నీ నా ద్వేషం ఉంటుందా? అది వీరు నేమను మతిభ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి అని చెప్పిన ప్రహ్లాదుడి మాటకి శంకర భగవత్పాదుల వారి మాటకి ఇసుమంత భేదం లేదు. అందుకే భాగవతంలో జ్ఞానభక్తుడైన వైష్ణవుడు ప్రహ్లాదుడైతే, చరిత్రలో జ్ఞానభక్తుడైన వైష్ణవుడు శంకర భగవత్పాదుల వారు. వారిద్దరిది ఒకటే, తెలుసుకోండి. ఇక్కడ భేదమే వద్దయ్యా అన్నాడు, భేదభావాన్ని విడిచిపెట్టు. అందుకే శంకర సిద్ధాంతంలో ఉన్నటువంటి వారు ఎవరి సిద్ధాంతం వారు పాటిస్తేనే ఇతర సిద్ధాంతాన్ని గౌరవించగలిగే లక్షణం ఏర్పడుతుంది. అదే హిందూ ధర్మానికి బలం. ఆ బలం అద్వైతం వల్ల మనకు సాధించినది. అదే వైష్ణవం అనే శబ్దం అద్వైతానికి పర్యాయపదంగా వాడబడుతూ సర్వత్రా ఉన్న ఆ పరమాత్మ ఒక్కడే అనే సిద్ధిని మనకు తెలియజేస్తున్నది ఇక్కడ. అలా వైష్ణవ శబ్దాన్ని వాడారు. ఆ గోవింద నామానికి అర్థం చెప్తూ అంటారు, గోభిర్నిగదిత గోవింద స్ఫుట నామానం బహునామానం గోధీ గోచర దూరం ప్రణమత గోవిందం పరమానందం. ఎంత అందంగా అన్నాడండి ఇక్కడ ఆయన. గోభిర్నిగదిత గోవింద స్ఫుట నామానం, గోభిహి అంటే వేదవాక్యైహి అని అర్థం. వేదవాక్యైహి నిగదిత ప్రతిపాదిత, వేదవాక్యముల చేత ప్రతిపాదింపబడినటువంటి నామం గోవిందనామం. ఆ గోవిందుడు ఎవరంటే వేదవాక్యముల చేత చెప్పబడుతున్నప్పటికీ ఆయన వాక్యాలకు అందడు. అది తెలుసుకో. వేదములు కూడా మేము మాటలతో చెప్తున్నా ఆయన గురించి ఏమని, ఏ మాటతో ఆయన చెప్పలేమని చెప్తున్నాం అన్నది ఇక్కడ. అంటే ఏతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ. కనుక వాక్కులు కూడా ఏ పరతత్వాన్ని చేరలేవు. వాక్కులంటే గోవులే, అందుకే వాక్కులు ఆయన చేరలేవు. ధీ నీ బుద్ధి కూడా ఆయన చేరలేదు. అంటే వాక్కులకు అందడు, నీ ఊహలకు అందడు. ఇలా ఉంటాడు భగవంతుడిని ఊహించానండి, అయితే ఆయన భగవంతుడు కాడు. నీ ఊహకు అందడు, నీ వాక్కుకు అందడు. కానీ గోధీ గోచర దూరం, అంటే వాక్కులకి మనస్సుకి అందే వాటికంటే దూరంగా ఉన్నటువంటి గోవిందం పరమానందం. ఆ గోవిందం పరమానందం మీరు పరిశీలిస్తే ఉపనిషత్ ప్రతిపాద్యమైన బ్రహ్మతత్వం ఏంటో చూపిస్తారు. ఆ బ్రహ్మతత్వం krishna డిగా ఎలా అనుగ్రహించిందో చూపిస్తుంటారు ఇక్కడ. అంతకంటే krishna భక్తి ఇంకేం కావాలి? అలా గోవిందం పరమానందంలో చూపిస్తారు. ఇక భజగోవిందంలో ఆయన గోవిందుని భజించు, అదే నీకు మార్గము అని మాటి మాటికి బోధిస్తూ జీవించే విధానం అందరూ చెప్పారు ఇక్కడ. ఎలా జీవించాలి అంటే ఒక్కొక్క మాట చెప్తాడు ఇక్కడ. నిజ కర్మోపాత్తం ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం. ఈ ఒక్క వాక్యాన్ని నిజానికి చిన్నప్పటి నుంచి నేర్పి ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లోని, అదేవిధంగా రాజకీయ నాయకులు సమావేశమయ్యే చోట్ల ఈ వాక్యాలు కానీ రాస్తే ప్రపంచంలో అవినీతి సొమ్ము అనేది ఉండదండి, నేను చెప్తున్నాను ఇక్కడ. కనుక ఈ రోజు జరుగుతున్న శంకర జయంతి ఉత్సవాలు ఏదో ఒక మతానికి చెందిన వారు ఒక చోట కూర్చొని జరుపుకుంటున్నారు అనుకోకుండా మానవులైన ప్రతి వారు జరుపుకోవలసిన మహోత్సవం శంకర జయంతి ఉత్సవం తెలుసుకోండి. ఎందుకంటే యూనివర్సల్ అపీల్ ఎంత గొప్పగా ఉన్నది. ఎల్లభసే నిజ కర్మోపాత్తం. నాయన ఆశ పెంచుకుంటున్న కొద్దీ ప్రయత్నం పెరుగుతుంది, ప్రయత్నం పెరుగుతున్న కొద్దీ బహిర్ముఖత్వం పెరుగుతుంది, బహిర్ముఖత్వం పెరుగుతున్న కొద్దీ పరమాత్మకు దూరం అయిపోతాం. అందుకు స్వధర్మ ప్రకారంగా నీకేది లభించిందో దాంతో తృప్తి చెంది భగవంతుడిని ఆశ్రయించు. ఒక్క మాట చెప్తే స్వధర్మంతో లభించిందంత తృప్తి చెందుతూ, అంటే ఇక్కడ ధర్మాన్ని విడిచిపెట్టలేదు, తృప్తి ఉన్నది, ధనాశతో వెంపర్లాడడం లేదు. ఇది సిద్ధాంత ప్రతివాడు అర్థం చేసుకుంటే ప్రపంచ క్షేమంగా ఉండదా చెప్పండి ఇక్కడ. లేదండి నాకు అవసరమైన దానికంటే ఎక్కువ ఇచ్చాడు భగవంతుడు నీకు నిజంగా అనిపిస్తే తప్పకుండా నాకు ఎక్కువ ఇచ్చిన దానితో ఇంకొకరికి సహాయపడు. అందుకే దేయం దీన జనాయ చ విత్తం నేయం సజ్జన సంగే చిత్తం. అది ఒక్క భజగోవింద శ్లోకాలు మాత్రం దగ్గర పెట్టుకుంటే బ్రతుకులు అది చాలండి మనం తరించిపోవడానికి. ఇది ఒక్కటి చాలు తరించిపోవడానికి అనే గ్రంథాలు వందల సంఖ్యలు ఇచ్చారు భగవత్పాదులు వారు. ఏ ఒక్కటి పట్టుకున్నా మనం తరించిపోతాం. వ్యాస భగవాన్ని తర్వాత అంత విస్తారమైన సాహిత్యం ఇచ్చింది ఆదిశంకర భగవత్పాదులు వారు, తెలుసుకోండి. ఏ ఒక్కటైనా భజగోవింద ఒక్కటి చాలదా? ఎంత చక్కగా చెప్పారు. పోని పూజలకు విరుద్ధమైన ఎన్ని చోట్ల పత్రం పుష్పం ఫలంతో యోమే భక్త్యా ప్రయచ్చతి దగ్గర ఆయన పూజా ప్రాధాన్యం భాష్యంలోనే చూపించారు ఇక్కడ చక్కగా. అదేవిధంగా ఇంకో మాట అంటారు ఇక్కడ, ధ్యేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం ధ్యేయం దీనజనాయచ విత్తం. ఎప్పుడు నీకున్న దానిలో పది మందికి సహాయపడడం నేర్చుకో అని చెప్పారు. ఇది ఒక్కటి నేర్చుకుంటే ఉన్నవాడు లేనివాడికి సహాయపడతాడు. ఏది ఉన్నవాడు ఏది లేనివాడికి అనేది ఎవడికి వాడు ఆలోచించుకోవాల్సింది. జ్ఞానం ఉన్నవాడు జ్ఞానం లేనివాడికి, ధనం ఉన్నవాడు ధనం లేనివాడికి, ఒకటి ఉన్నవాడు ఇంకా అది లేనివాడికి సహాయపడుతూ ఉంటే సమాజంలో సమతౌల్యం వస్తుందా లేదా చెప్పండి. ఎంతకంటే సోషలిజం సాధించడానికి మరొక మార్గం ఎక్కడైనా ఉంటుందా? ఇంత చక్కటి మార్గాన్ని బోధించారు ఇక్కడ. దానికంటే ముందు గీత చదువు, విష్ణు సహస్రనామం చదువు అని చెప్పినప్పుడు శంకరులు విష్ణు భక్తులు కారా అండి?
ఎందుకు శంకరులు అనగానే ఆయన ఏదో వైష్ణవానికి విరోధం అన్నది ఎందుకు బాధపడ్డం, ఆయన చెప్పిన శ్లోకాలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ స్పష్టంగా మనకు కనబడుతున్నది. ఇక్కడ ఇంకొక విశేషమైనటువంటి మాట అందులోనే చెప్తున్నారు కదా, ఏమనంటే సకుడు తప్పి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమోపి నచర్చ. ఎవడు ఒక్కసారి విష్ణువుని పూజిస్తాడో వాడు గురించి యముడు చర్చ చేయడు, అంటే వాడి గురించి ఆలోచించడు, వీడు మన క్యాండిడేట్ కాదులేని వదిలేస్తాడు. ఇక్కడ వాడి పని విష్ణువే చూసుకుంటాడు అని చెప్పాడు ఇక్కడ. ఇలా ఆయన krishna భక్తి ప్రబోధకంగా, విష్ణు భక్తి ప్రబోధకంగా ఎన్ని గ్రంథాలు రచించారండి. అందుకే స్వామి అవినయమపనయ విష్ణు దమయ మన శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత అని స్తోత్రం చేశారు ఆయన. ఇది స్తోత్రం చేసుకోని మనకు చెప్తున్నారు ఇక్కడ. ఇలా ఎప్పుడైనా అడిగారా మీరు ఎవరైనా విష్ణువు ముందు? ఎలా అడగాలో నేర్పారండి ఆయన. మనకు సంస్కృత శ్లోకాలకు అర్థం తెలుసుంటే చదవం మనం. ఎందుకంటే నాకు ఇవివ్వు అవివ్వు అని బోల్డ్ అడుగుతున్నాం. శంకరులు ఏది అడగాలో చెప్తున్నారు చూడండి. అయితే విష్ణువు ఏది పడు ఏదైనా ఇస్తాడు, నువ్వు ఏది అడిగినా అది ఇస్తాడు. దుర్లభమైన మోక్షమే ఇచ్చేటప్పుడు అదే అడుగు. మోక్షం ఇవ్వడం అంటే అర్థం ఏంటి? సంసార సముద్రాన్ని దాటించాలి. కనుక నాకు కావలసిందేంటి? తారయ సంసార సాగరత, సంసార సముద్రం నుంచి దాటించు. దాటించు ఊరికనే అడగాల, దానికి ఆ తగ్గ అధికారం ఉండాలా లేదా? నీకు ఉండాలి. అధికారం ఏమిటి? ఆ అధికారం కావాలండి. మోక్షం కావాలంటే ప్రతివాడు రెడీయే. అర్హుడు అవునా కాదా అంటే ప్రశ్నార్థకం. కానీ మోక్షం పొందిన అర్హత ఏమిటి? ముందు వినయం కలిగి ఉండాలి, తర్వాత దమం కలిగి ఉండాలి, శమం కలిగి ఉండాలి, భూతదయ కలిగి ఉండాలి. ఈ నాలుగు ఉండాలి. నేను ఇప్పుడు ప్రారంభించింది ఆరు శ్లోకాలు చిన్ని గుచ్చంగా ఆదిశంకరులు అందించిన విష్ణు షట్పది. విష్ణు షట్పదికి పూర్ణ భాష్యం మనం చెప్పుకుంటే చాలు, శంకరుల వైష్ణవం మనకు అర్థమవుతుంది. ఆ విష్ణు షట్పది ఎంత మధురం అండి. నేను మళ్ళీ హరిమీడే పట్టుకుంటే మాత్రం ఆ లోతైన అర్థాలతో శంకరుల వైష్ణవం చెప్పాలంటే కొన్ని రోజులు పడుతుంది.